Badvel ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న డ్రైవర్ సుబ్బిరెడ్డిని బద్వేలు డిపో మేనేజర్ అక్రమ సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ డిపో గేట్ ఎదుట శుక్రవారం పదకొండు గంటల టీ విరామ సమయంలో ఎర్ర పట్టీలను ధరించి నిరసన తెలియజేస్తూ డ్రైవర్ సుబ్బిరెడ్డిని విధుల్లోకి తీసుకోవాలని, స్త్రీ శక్తి పథకం కారణంగా ఇబ్బంది పడుతున్న డ్రైవర్, కండక్టర్ సమస్యలను పరిష్కరించాలని depot working president Shri Surya Janardhan Rao, depot secretary Shri Chandraiah కోరారు. కార్యక్రమంలో శ్రీధర్, మల్లికార్జున, కెఎస్ రాయుడు తదితర సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
D M D M D M D P T. ఆ యాక్సిడెంట్ లో ఎలాంటి తప్పిదం మన డ్రైవర్ గారు లేనప్పటికీ ఎఫ్ఐఆర్ ఆపోజిట్ ఆటో మీద పెట్టినప్పటికీ మన డ్రైవర్ గారిని మన డిపో మేనేజర్ గారు డిపిటిఓ ఆదేశానుసారం సస్పెండ్ చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే మనకందరికీ తెలుసు, చేయని అవసరం లేదని చెప్పినప్పుడు కూడా మన సుబ్బిరెడ్డిని సస్పెండ్ చేయడం చాలా బాధాకరం. అందుకే రీజనల్ కమిటీ పిలుపు మేరకు నిన్నటి నుంచి ఈ సస్పెన్షన్, అక్రమ సస్పెన్షన్ రద్దుపరిచి.
జి సుబ్బిరెడ్డి అనే నాలుగు పదమూడు నాలుగు తొంభై ఎనిమిది డ్రైవర్ గారిని ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ నందు తప్పు లేనప్పటికీ మరి ఇక్కడ డిపో మేనేజర్ గారు అక్రమంగా సస్పెండ్ చేసి ఉన్నారు. దీనికోసమని మేము గౌరవనీయులైనటువంటి డిప్యూటీ గారి వద్ద రీజనల్ కార్యదర్శితో సహా వివిధ డిపో కార్యదర్శులందరం కూడా చర్చించగా ఎఫ్ఐఆర్ అనేటువంటిది మరి ఆపోజిట్ వెహికల్ ఏదైతే ఉందో ఆటో దాని మీద మోపబడినప్పటికీ, అలాగే ఆటో డ్రైవరు ఆల్కహాల్ చేసినట్లు పోలీసు నిర్ధారణలో దాదాపు రెండు వందల ఆరు ఎంజీ ఉన్నప్పటికీ ఉన్నట్లు నిర్ధారణ చేసినటువంటి పత్రం ఉన్నప్పటికీ మరి ఎటువంటి తప్పు లేకపోయినప్పటికీ మా డ్రైవర్ పైన అక్రమంగా సస్పెండ్ చేయాలనేటువంటి నిర్ణయం మీరు తీసుకుంటున్నారు. ఇది చాలా చట్ట వ్యతిరేకము. ఎందుకంటే జాగ్రత్తగా ఆర్టీసీ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారము మా యొక్క డ్రైవరు మరి విధి విధానాలను అనుసరించి కూడా మరి డ్రైవింగ్ చేస్తూ తన ముందు రెండు వాహనాలు ఉన్నప్పుడు తిరిగి మనము గమ్యస్థానానికి సరైన సమయంలో చేర్చుకోవాలి చేరాలనేటువంటి ఉద్దేశంతో మనకు ఆపోజిట్గా వస్తున్న ఎటువంటి వాహనాలు లేనందువలన ఓవర్టేక్ చేయాలనేటువంటి ఉద్దేశంతో బస్సు అనేటువంటిది నెమ్మదిగా వస్తున్నటువంటి తరుణంలో ఏవైతే మన బస్సు యొక్క ముందున్నటువంటి రెండు వాహనాల ముందున్నటువంటి ఆటో ఉన్న పలంగా మరి ఎడమవైపు నుండి కుడివైపుకు వచ్చి మరి యొక్క మన బస్సును మన సరైన మార్గంలో పోతున్నప్పటికి కూడా అది ఆటో డ్రైవర్ వచ్చేసి మరి తాగినటువంటి మత్తులో మరి రూల్స్ రెగ్యులేషన్స్ పాటించకుండా మరి అతను వచ్చేసి బస్సు తగిలించి దానివల్ల మరి ఒక మనిషి చనిపోయినారనేటువంటి కారణంతో మరి డ్రైవర్ గారిని ఈరోజు డిప్యూటీఓ గారు సస్పెండ్ చేశారు.
అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు తగినటువంటి ప్రమాద స్థలానికి వచ్చి పరిశీలించి ఇది కేవలము ఆ యొక్క ఆటో డ్రైవరు తాగి మత్తులో మరి వాహనాన్ని నడిపి అలాగే ఉన్నట్టు ఉండి తన మార్గం మధ్యంలో నుంచి రాకుండా కుడివైపుకు వచ్చి బస్సు ప్రమాదానికి గురి చేసినారు. దీనివల్ల ఇందులో డ్రైవర్ తప్పిదం లేదు అనేటువంటిది స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి పోలీసు బృందం వారు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా విచారించి ఆ తర్వాత ఆటో డ్రైవర్ను మద్యం సేవించినట్లు వాసన వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో అతని బ్రీతింగ్ అనలైజర్ ద్వారా తనిఖీ చేసి రెండు వందల ఆరు ఎంజీ ఉన్నట్టు మరి నిర్ధారణ చేసినటువంటి పత్రంగా ఉన్నప్పటికీ కూడా డ్రైవర్ పైన ఎటువంటి ఇంతవరకు కూడా దాదాపు ఆర్టీసీలో పనిచేసినటువంటి పదమూడు సంవత్సరాలలో తన యొక్క వ్యక్తిగతమైనటువంటి రికార్డులో ఎక్కడ కూడా ఏ చిన్న పొరపాటు జరగలేని.